Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కామారెడ్డి జిల్లా జుక్కల్ నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే హనుమంత్ షిండే అహంకారపూరిత మాటలు మానుకోవాలని కాంగ్రెస్ సీనియర్ నాయకుడు అడ్వకేట్ రామ్రెడ్డి పిట్లం విలేకరుల సమావేశంలో హితవు పలికారు. జుక్కల్ ఎమ్మెల్యే తోటా లక్ష్మీకాంతరావుపై మాజీ ఎమ్మెల్యే హనుమంత్ షిండే చేసిన కామెంట్స్ పై కాంగ్రెస్ సీనియర్ నాయకుడు అడ్వకేట్ రామ్రెడ్డి ఖండించారు. కాంగ్రెస్ పార్టీ గెలిచిన 3 నెలల్లోనే జుక్కల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథకంలో ముందుకు తీసుకెళ్తున్నామని అన్నారు.
కానీ నిన్న మొన్న వచ్చినటువంటి ఎమ్మెల్యే ఒక రాజకీయ నాయకుడు, ఒక ప్రజాప్రతినిధి మాట్లాడే మాటలు కాకుండా ఒక రౌడీలాగా, ఒక గూండాలాగా మాట్లాడుతూ ఉన్నాడు. సొంత కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు బెండు తీస్తా అంటాడు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు గోసి కూడా తీస్తా అంటాడు. ప్రజాస్వామ్యం మీద నీకు గౌరవం ఉందా? న్యాయ వ్యవస్థ మీద నీకు గౌరవం ఉందా? ఎస్, నువ్వు ఎస్సీ కాదని నేను హైకోర్టులో పిటిషన్ వేసిన, నీకు దమ్ముంటే హైకోర్టులో ప్రూవ్ చేసుకో నేను ఎస్సీ అని. అంతేగాని అనరాని మాటలతో నన్నంటే ఊరుకోవడానికి నువ్వేం ఊరోడివి కాదు, ఈ ఊరికి ఈ నియోజకవర్గానికి చుట్టం కాదు.
మరి నిన్ననో మొన్ననో మాజీ శాసనసభ్యులు బీఆర్ఎస్ నాయకులు హనుమంత్ షిండే గారు మరి మా శాసనసభ్యులు తోట లక్ష్మీకాంతరావు గారిని ఉద్దేశించి కోర్టులో కేసు వేశాను, మరొక 3 నెలల్లో ఎమ్మెల్యే పోతాడు, నేనే మళ్ళీ ఎమ్మెల్యేని అవుతాను, బౌన్సర్లను పెట్టుకున్నాడు, గన్మెన్లను పెట్టుకున్నాడు, వీళ్ళు లేకపోతే ప్రజల్లో తిరగలడా అని వాళ్ళ కార్యకర్తల సమావేశంలో చెప్తా ఉన్నాడు. ఈ మీడియా సమావేశం ద్వారా నేను షిండే గారిని అడుగుతా ఉన్నా, 3 పర్యాయాలు ఎమ్మెల్యేగా ఎన్నికైన నువ్వు ఈ నియోజకవర్గానికి చేసింది ఏమిటి? హాస్టల్ వార్డెన్గా ఉన్న నువ్వు రిజైన్ చేయడం ద్వారా ఒక పర్యాయం ఓడిపోయి ప్రజల సానుభూతితో మరి ఎమ్మెల్యే ఎన్నికైన నువ్వు నీ అవకాశవాదంతో తెలుగుదేశం పార్టీ నుంచి చంద్రబాబు నాయుడును కాదని చంద్రశేఖరరావు వెంబడవడం జరిగింది. తెలంగాణ ఉద్యమం కోసం పోతా ఉన్నాను. మరి 15 సంవత్సరాల కాలంలో ఈ నియోజకవర్గంలో రోడ్ల పరిస్థితి చూస్తే నీ కమిషన్ల కక్కుర్తి వల్ల అన్ని గ్రామీణ రోడ్లు ధ్వంసమై ఉన్నాయి. ఏ మండల హెడ్ క్వార్టర్లో కానీ ప్రైమరీ హెల్త్ సెంటర్లో కానీ డాక్టర్లు దిక్కులేరు. ప్రజల అవస్థలు పడతా ఉన్నారు నీ పరిపాలన వల్ల.
అలాగే మండలంకు ఒక నాయకుడు పేకాట పత్తలాట ద్వారా సంపాదించిన డబ్బులతో తాగి తందానాలన్నీ నువ్వు ఒక ఎమ్మెల్యేగా ఈ నియోజకవర్గంలో వైద్యం లేదు, విద్య లేదు. 15 సంవత్సరాలు ఈ నియోజకవర్గానికి పరిపాలన దూరం చేసిన వ్యక్తి నువ్వు. మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే, అధికారం వచ్చిన మొదటి రోజే 6 గ్యారంటీ స్కీమ్లలో మొదటి గ్యారంటీ స్కీమ్ ద్వారా ఉచిత బీచ్ ప్రవేశపెట్టడం జరిగింది. దాని ద్వారా ఈ మహిళల ఆర్థిక పరిస్థితి మెరుగవుతూ ఉన్నది. 10 లక్షల వరకు ఆరోగ్యశ్రీ ఈరోజు సంపూర్ణంగా కాంగ్రెస్ ప్రభుత్వం పేదవాడికి వైద్యం అందిస్తూ ఉన్నది. మరొక 2 గ్యారంటీ స్కీమ్లలో మరి ఈ నెల మొదటి తారీఖు ఉచిత విద్యుత్ వచ్చి మరి గ్రామీణ పేద ప్రజల ముఖంలో సంతోషం వెలుగుతూ ఉన్నది. సిలిండర్ ఈ నెలలో ప్రారంభమైంది. 500కే సిలిండర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తూ ఉంది. మరి రుణమాఫీ చెప్పింది కాంగ్రెస్ ప్రభుత్వం. త్వరలోనే కార్పొరేషన్ ద్వారా ప్రతి మనిషికి 2 లక్షల రుణమాఫీ చేస్తూ ఉన్నది. రైతు బంధు దశలు దశలుగా పడతా ఉన్నది. మరి ఏ విధంగా ఈ 3 నెలల్నే ప్రభుత్వం నువ్వు పరిపాలన అధికారంలో లేకపోతే ఇంత ఆగలేని పరిస్థితి నీకు ఎందుకుంది? మరి దళిత మహిళకు మాదిగా మాతృమూర్తికి పుట్టిన బిడ్డ లక్ష్మీకాంతరావు గారు మరి మాదిగా గారా? చదువుకున్న వ్యక్తి నువ్వు, దళిత మహిళకు పుట్టిన వ్యక్తి మరి దళితుడు కాడా? చట్టం చెప్తా ఉన్నది 3 నెలలలో నీ పార్టీ ఖాళీ అవుతుంది, మునిగిపోయే పరిస్థితి ఉన్నది. నీ ఎంబడి ఉన్న నాయకులు మరి నిన్ను విడిచిపోతా ఉన్నారు.